అయ్యో పాపం జగన్మోహన్ రెడ్డి, ఏంటి అలా డేలా పడిపోయావు? ఎందుకు ఏడుస్తున్నావు సభల్లో? చెప్పు జగన్ రెడ్డి. నువ్వు అనుకున్నది ఒకటి, అయినది ఒకటి. నువ్వేమనుకున్నావు? పోలీసులతోటి అన్నీ నువ్వు చెప్పినట్టు ఎవరిని పడితే వాడి మీద కేసులు పెట్టడం చేయిస్తున్నావు కదా, అలాగే పోలీసులతోటి పోలీసుల సహకారంతో ఈ రేపు జరగబోయే మే పదమూడున జరగబోయే ఎన్నికలు గెలుద్దామని చక్కని స్కెచ్ చేసుకున్నావు. పాపం ఎన్నికల సంఘం ఏం చేసింది? డీజీపీని తప్పించింది. డీజీపీని తప్పించేసరికి నీ గుండెకాయ ఆగిపోయింది. ఎందుకంటే డీజీపీ కదా నీకు మొత్తం కూడి ఎడమ మొత్తం అన్ని కింద మీద అంతాను. ఆ డీజీపీని బట్టే కదా పోలీసులు అందరూ పిచ్చి పిచ్చిగా వ్యవహరిస్తున్నారు. అసలు ఏమాత్రం కూడా మనుషుల్లో కూడా బిహేవ్ చేయట్లేదు కదా నీ పోలీసులు. అసలు వారు మేము పోలీసులము, ప్రభుత్వ ఉద్యోగులం, ప్రభుత్వ ఉద్యోగులం, ప్రభుత్వ సొమ్ము తింటున్నాం అనే జ్ఞానం కూడా లేకుండా ఉన్నారు కదా. అహంకారంతో కలి కళ్ళు నెత్తిన పెట్టుకున్నావు. నీకు ఇప్పుడు దెబ్బకు దెయ్యం వదిలిందన్నట్టు వాస్తవంలోకి వచ్చావు. అందుకని ఏడుస్తున్నావు, భయపడుతున్నావు, ప్లస్ పేడి మొహం కొట్టుకున్నావు. గెలిచే అవకాశాలు సన్నగిల్లాయని దేశం వదిలి పారిపోవడానికి సన్నద్ధమయ్యావు. లండన్ వెళ్ళిపోవడానికి ప్రయత్నాలు మొదలుపెట్టావు. అందుకనే మే పదిహేను తారీఖున లండన్ నేను వెళ్తానని వెళ్తా వెళ్ళడానికి పర్మిషన్ ఇవ్వమని నాంపల్లి సిబిఐ కోర్టులో పర్మిషన్కి పిటిషన్ వేశావు. అందుకే తెలుగు ప్రజలు అనుకుంటున్నారు, అనుకున్నదొకటి అయినది ఒకటి, బోల్తా కొట్టావులే బుల్బుల్ పిట్ట అని తెలుగు ప్రజలు పాడుకుంటున్నారు. ఆ రోజులు వచ్చాయని అనుకుంటున్నారు, దగ్గరలో ఉందని. తెలుగుదేశం, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ కొట్టిన దెబ్బకు తమరు ఇలా పాడుకుంటారని చెప్పి తెలుగు ప్రజలు గుసగుసలాడుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో సర్వత్రా ఇదే వినిపిస్తుంది నాకు. నీకు మీరు లండన్ పారిపో ప్రయత్నించిన ఈ ప్రయత్నాలు జరగవని తెలుసుకోండి జగన్ రెడ్డి గారు. మీరు ఎంత డీలా పడ్డా, ఎంత ఏడ్చినా సక్సెస్ కాలేరు. ఇది వాస్తవం. తెలుగు ప్రజలు ఎప్పుడూ నిజాయితీగా, నీతిగా ఉంటారు. వారు గెలిచి ఈ సమాజానికి వాళ్ళు ఉపయోగపడతారు. ప్రజలు నమ్మారు కనుక వారికే కూటమికి ఓటేస్తారు. తెలుసుకోమని కోరుకుంటున్నాను. జగన్ రెడ్డి, నీ పని అయిపోయింది ఇంకా. జై జనసేన, భారత్ మాతాకి జై, జై హింద్.